ఏమండో అందరూ బాగున్నారండి?
అందరికీ శుభోదయం అండి. పొద్దు పొద్దున్నే ఈ రోజు మనం ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చామండి. జనరల్ గా మీరు అందరూ ఇడ్లీలు వేసుకున్నప్పుడు, దోశలు వేసుకున్నప్పుడు మిగిలిపోయిన పిండితోటి అప్పుడప్పుడు గుంత పొంగనాలు చేసుకుంటారు కదండి. అలా కాకుండా ఇన్స్టెంట్ గా ఇలాంటి పిండిలు అవి లేనప్పుడు కూడా మనం అప్పటికప్పుడే ఎలా వేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. చాలా సూపర్ టేస్టీ ఉంటాయండి. యాజ్ మనం ఆ పిండితో వేసుకునేది మినప్పిండి అది మిగిలిపోయినప్పుడు వేసుకుంటాం చూసారా, అదే టేస్ట్ లో పావు గంటలో గుంత పొంగనం ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. దాంతో పాటు మంచి కాంబినేషన్ టమాటా చట్నీ చేయబోతుంది రోడ్ తోటి ఇరగదీసేస్తారు రెండింటి కాంబినేషన్.
బా
ఇప్పుడు ఆ రెండు చేసుకుని తిని చూద్దాం అండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు.
అంటే నాకు మామూలుగా అయితే బెల్లం పొంగడాలు తెలుసండి, గుంత పొంగడాలు ఎప్పుడు తెలియదు. మనం ఇప్పుడు పొంగడాలు కదా, పొంగడాలా?
పొంగనాలు కాదు, పొంగనాలు. పొంగనాలు భలే ఉన్నావు నువ్వు.
నాకు తెలియదండి పొంగడాలు.
పొంగనాలు అంటే బెల్లం పొంగనాలు అంటాడు మనోడు. పొంగనాలండి.
పొంగనం అంటే ఏంటి మరి?
పొంగనం అంటే పొంగేదని పొంగనాలు అంటారు.
మరి అది పొంగనం కదా.
ఈ పొంగనం, పొంగనం దీనికి ఏంటి అంటే పొంగనం అంటే ఓళ్ళు సంథింగ్ ఏదో ఉంటది దానికి, నాకు తెలియదు.
పొంగనం ఏమన్నా ఏదైతే
ప్రతిదానికి ఇప్పుడు పేరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందంటే నాకైతే తెలియదండి, మనోడు తెలిసేమో. చేసుకుని తిన్నారండి. ఇప్పుడు మనం ఈ ఇన్స్టెంట్ గుంత పొంగనాలు తయారు చేసుకోవడానికి ఏమేం పదార్థాలు కావాలో ఒకసారి చూద్దామండి. దీనికి నేను బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నానండి. బొంబాయి రవ్వ అంటే మనం తెల్ల గోధుమ ఉప్మా చేసుకుంటాం కదండి, అదండి సూజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు తీసుకున్నాను. దాంట్లోకి కప్పుకి కొంచెం తక్కువ పెరుగు అండి. పుల్లటి పెరుగు అయితే బాగా పులిసింది వేసుకోవాలి, గుంత పొంగనాలు పొంగాలి కాబట్టి. ఈ పెరుగు దీంట్లో కలిపేస్తున్నాను. ఒక అర చెంచా జీలకర్ర వేస్తున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర తరిగి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు తరిగి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాం అండి. ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఒక క్యారెట్ని ఇలా తరిగాను. ఈ 5 కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. దీన్ని మనం దోశల పిండి అంత పలచగా కలుపుకోవాలండి. నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం అండి. ఈ లోపు మనం దీనికి సంబంధించి టమాటా పచ్చడి తయారు చేసుకుందాం. పిండి నాని నీళ్లు కొంచెం తగ్గుతాయండి. అప్పుడు మళ్ళీ కలుపుకొని దీన్ని దోశల పిండి లాగా పలచగా చేసుకోవాలన్నమాట. మనం గుంత పొంగనాలు వేసే ముందు ఈ వంట సోడా వేసుకోవాలండి ఒక అర చెంచా. ఇప్పుడు వేయకూడదు, పక్కన పెట్టేశాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు టమాటా చట్నీ కోసం టమాటా ముక్కలు పచ్చిమిర్చి వేపేసుకుందాం అండి. ఒక 2 చెంచాలు నూనె పోస్తున్నానండి. ఒక 4 టమాటాలు, 4 పచ్చిమిర్చి అండి. ఇలా ముక్కల కింద కోసుకొని వీటిని మంచిగా వేపేసుకుందాం. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటే టమాటా ముక్కలు మంచిగా మగ్గుతాయండి. ఈ టమాటా పచ్చిమిర్చి మంచిగా ఉడికిపోయిందండి. దింపేసుకొని ఇప్పుడు తాలింపు కూడా పెట్టేసుకుందాం. దీంతో పాటు ఒక చెంచా నూనె పోసుకుంటున్నాను. ఈ తాలింపులోకి ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా పచ్చెనగపప్పు, ఒక చెంచా పొట్టు మినపప్పు అండి. ఈ 4 వేసేసి కొంచెం వేపుకుందాం. ఈ తాలింపు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక 3-4 ఎండుమిర్చి అండి తుంచుకొని వేసుకుందాం. దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి. తాలింపు వేగిపోయిందండి. దింపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి తాలింపులు ఇవన్నీ కూడా చల్లారినాయండి. ఇప్పుడు ఈ తాలింపుల్లోంచి ఫస్ట్ సగం ఇందులో వేసేసుకుని దంచేసుకుందాం అండి. ఇది చట్నీలో కలవడం వల్ల మంచి రుచి వస్తుందండి చట్నీకి. వీటితో పాటు ఒక 10 ఎల్లుల్లిపాయ గుడ్లు అండి, ఇవి కూడా దంచుకుంటే భలే టేస్ట్ ఉంటాయండి. తాలింపు కొంచెం ఇలా దంచిన తర్వాత కచ్చపచ్చ టమాటా ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. టమాటా చట్నీ రెడీ అయిందండి. గుంత పొంగనాలు వేసుకుందాం ఇప్పుడు.
చట్నీ అయిపోయింది కదా, పిండి చూద్దామండి. రవ్వ అంతా కూడా నీళ్లు లాగేసుకొని కొంచెం టైట్ అయిందండి. మళ్ళీ మనం నీళ్లు పోసుకొని బాగా చేసుకుందాం అండి దోశల పిండిలాగా. ఒక రవ్వ అంతా వంట సోడా వేసుకుంటున్నానండి. గుంత పొంగనాలు పొంగుతాయండి మంచిగా. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాం ఒక నిమిషం పాటు. గుంత పొంగనాలు చేసుకోవడానికి ఇలాంటి పాత్ర ఒకటి ఉంటుందండి. ఇది ఒకటి తెచ్చుకొని చక్కగా ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకున్నాం. దీనికి మొత్తం 7 గుంతలు ఉన్నాయండి. అన్ని గుంతల్లో కూడా కొంచెం కొంచెం నూనె పోసుకోవాలి, ఒక అర చెంచా వరకు ఒక దాంట్లో. ఇలా నూనె వేసుకున్న తర్వాత కొంచెం మరిగిన తర్వాత అండి ఇలాంటి గుంత గరిటె ఒకటి తీసుకొని దాంతో కొంచెం కొంచెం ఒక్కో దాంట్లో వేసుకోవాలండి. పొంగనాలు వేసుకునే ప్రతిసారి పిండిని ఒకసారి కలుపుకోవాలండి, నీళ్ళ తేలిపోద్ది అనమాట పైకి. నేను గుంత పొంగనం చూసారా ఎలా మంచిగా ఉడికిందండి. టమాటా చట్నీలో ముంచుకొని తింటే అదిరిపోద్ది ఇక.
Super taste.
మొత్తం గుంత పొంగనాలు వేసారు.
తిని చూడు ఎలా ఉన్నాయో.
చూస్తానండి బాబా, ఎందుకంటే ఇలాంటి వెరైటీ వంటకాలు ఎప్పుడు తినలేదు మనం. అంటే మనం తినేయాల ఇడ్లీ ఎప్పుడు ఉండి అయ్యే కదా, పూరి బజ్జీ, అంతేగాని ఇలాంటి వెరైటీ ఎప్పుడు తిన్నాం మనం.
పూరి, వడ.
బా, మళ్ళీ దీనికి రోట్లో కుమ్ముకున్న టమాటా చట్నీ. అబ్బా బలూనయ్యా. ఇప్పుడు అర్థమైందండి నాకు ఆ గుంత పొంగనాలు ఎందుకంటారంటే, ఆ గుంతలో ఉన్నాయి కదండి అది గిన్నెకి అందులో వేసారు కదా, అందుకే గుంత పొంగనాలండి.
నువ్వు సైంటిస్ట్ అయిపోవాల్సినవే గురు, ఎలా కనిపెట్టావు?
మరే ఇంకా గుంత పొంగనాలు అంటే దానికి ఒక పేరు, అదేమన్నా ఒక ఏరియాకి సంబంధించిన ఫేమస్ ఫుడ్ ఏమో అనుకున్నాను నేను.
ఆహా, అబ్బా
గుంతలో వేసుకోవడమే.
చాలా ఎక్సలెంట్గా వచ్చినాయండి. ఈ రకంగా ఇన్స్టెంట్గా గుంత పొంగనాలు మీరు కూడా తయారు చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పొద్దున పూటే కాదు, మధ్యాహ్నం సాయంత్రం పూట పిల్లలు బడిలోంచి రాగానే నాకు కూడా చేసేడితే అప్పటికప్పుడే తింటారండి వేడివేడిగా.
బా పానీపూరిలో ఏం అడగరండి, సేమ్ చూడండి పానీపూరిలో ఉంది, భలేగా ఉందండి షేప్ కూడా. గుంతలకిడి గుంతలకిడి గుమ్మ ఓ గుమ్మ మరే పొంగుకుపోతుంది రాయ్.
అన్నట్టుందా? అయ్ అయ్
బాగుందా?
ఇప్పుడు ఏంటి యూరియా చల్లాలా?
మీరు రావాలా? మూటెత్తాను కదా.
ఆ ధర్మడా ఈ ధర్మడా?
ఇదర్మడి
ఈ ధర్మడా. కాలువ అది బాగా పొంగుతుందంట, మీ పొలంలోకి నీళ్ళు వచ్చినాయా?
బాబు, ఇదర్మడి అది 7 గుంతలు చెక్కలేదా అది
నీళ్ళు వచ్చేసినాయి పొలంలోకి, మన వరదకి నీళ్ళు వచ్చినాయి బాగా పక్క.
వచ్చి
పర్లేదా? గట్టు తెంపేవా?
మన తగ్గొట్టాను కొట్టు.
సరే వెళ్దాం పా అయితే మరి.
మూట ఎత్తారా?
ఎత్తుతాను, మూట ఎత్తాను, నీ వెనకాల లుంగి వేసుకొని వచ్చేస్తాను అంటున్నాను నడుచుకుంటా.
ఫ్లోరో పట్టా కొట్టాలి ఇప్పుడు మళ్ళీ.
అవునా? సరే అదండి మా ఈ ఇన్స్టెంట్ గుంత పొంగనాలు వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మంచి మంచి వీడియోలు వస్తుంటాయండి. అసలు గుంత పొంగనాలు అయితే అదిరిపోయినాయండి ఇవాళ. మీరు కూడా చేసుకొని తిని చూడండి.
మీరు కూడా
ఇలా పొలం వెళ్ళి యూరియా జల్లు వచ్చేస్తామండి.
ఓకే అండి, ఇదేస్తాను మరి.